సిరికొండ ప్రజలందరికీ నమస్కారము. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. నా పేరు జంగం గంగాధర్. మా యొక్క సిరికొండ సమస్యలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యల కన్నా ఎక్కువ ఇళ్ళల్లో కోతులు బెడద బాగుంది. పంట చేనులలో కూడా చాలా ఇబ్బందులుగా కోతులు అన్నీ చేస్తున్నాయి. దాని వలన ఇక్కడ హాస్పిటల్ కానీ, ఇక్కడ రోడ్ల పొంటి ఎక్కడ వెళ్ళినా కానీ దానివల్ల కోతులు విపరీతంగా తిరగడం జరుగుతున్నది. చిన్నపిల్లలు ఏదైనా వస్తువు తీసుకొని పోవడానికి దుకాణం నుంచి ఒక వస్తువు తీసుకపోతే ఆ పిల్లల మీద కోతులు తిరగబడి ఆ మీద ఆ వస్తువులు తీసుకొని తినడం వల్ల ఆ పిల్లలను గాయపరుస్తున్నాయి. దాని కొరకు నేను ఒక సమస్యగా ఎన్నుకొని ఆ సమస్యను పరిష్కరిస్తానని నా మనసులో అనుకున్నాను. దానివల్ల ఈ ఎలక్షన్కు ఎన్నో సమస్యలు చెప్తారు. ఆ సమస్యల కన్నా ఈ కోతుల సమస్య ఎక్కువ ఉన్నదని దాని కొరకు దాని గురించి నేను ఒక ఆలోచించి ఈ సమస్య దాని గురించి మన కోతులు ఎక్కువ తిరగడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయని నేను ఒక డిసిషన్ తీసుకొని ఈ ఇక్కడ ఎలక్షన్లలో అక్కడ ఇక్కడ రూపాయలు ఖర్చు పెట్టడం వల్ల ఇబ్బందులు అవన్నీ ఎందుకు అని నా సొంత అభిప్రాయంతో ఈ కోతులు పట్టించడం వల్ల నాకు ఒక మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ కోతులను ఒక నెల రోజులలో కాంట్రాక్టు పరంగా మాట్లాడి ఆ కోతులను పట్టించడానికి నేను ముందుకు వస్తున్నాను. ఒక అగ్రిమెంట్గా ఒక పేపర్ రాసి వాళ్ళకు భయాన కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు నేను గెలిచిన తెల్లారి నుంచి ఈ కోతుల బెడద వాళ్ళకు ఫోన్ చేసి రప్పించి కోతులను పట్టించడం జరుగుతుంది. వాళ్ళకు కోతులు పట్టే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళకు అడ్వాన్స్గా డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని 10,000 రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది. ఉన్నాయి. ఆ సమస్యల కన్నా ఎక్కువ ఇంపార్టెంట్ అయినది ఒక సమస్య, ఈ బైపాస్ రోడ్ పొంటి వెళ్ళే 30 KV 33 KV line ఉంది. ఆ ఇండ్ల మీదకి వెళ్ళి ఉన్నది, ఆ సంఘాల మీదకి వెళ్ళి ఉన్నది. దానివల్ల పిల్లలు ఆడుతూ ఆడుతూ షాక్ గురైన రోజులు ఉన్నాయి. అవి చూసినాం కూడా. ఆ పరిష్కారాన్ని గురించి మా ఎంపీ గారికి ఫోన్లో మాట్లాడినాము, హామీ ఇచ్చాడు. మీరు సర్పంచ్ అభ్యర్థిగా మా క్యాండిడేట్ని గెలిపియండి, గెలిపించిన తర్వాత నేను ఆ పని చార్జ్ ఏఈ గారితో రిపోర్ట్ అవన్నీ తీసుకొని అతను తీసేయడానికి, తొలగించడానికి నేను ఎల్లవేళలా మీకు తోడుగా నీడగా ఉంటాను అని చెప్పిర్రు. ఖచ్చితంగా మాట ఇచ్చారు. మీరు సర్పంచ్గా మీరు గెలిపించుకొని రండి, వస్తే నేను మీకు అవి చేసిస్తా. ఒక శ్మశాన వాటికి సంబంధించింది కూడా ఆ సమస్య కూడా చెప్పారు ఎంపీ గారు. మీకు ఎటువంటి సహాయం కావాలో నేను చేస్తాను, మీరైతే సర్పంచ్గా క్యాండిడేట్ని గెలిపించుకొని ఈ ఉన్న సమస్యలను నేను క్లియర్ చేస్తా అని మాట ఇచ్చారు ఎంపీ గారు. నన్ను సర్పంచ్గా మీరు ఓటేసి గెలిపియండి, ఈ బాలు గుర్తుకు ఓటేసి గెలిపియండి. ఈ సమస్యల గురించి నేను సార్తో మాట్లాడతాను. నా ఎల్లవేళలా మీకు సేవలు చేస్తాను. మేము తెల్లారి నుండి వచ్చి ఆ కోతులు పట్టడానికి వస్తారు, పట్టిస్తాను. కాబట్టి మీరందరూ ఈ బాలు గుర్తుకు ఓటేయగలరు, నన్ను గెలిపించగలరు. నన్ను గెలిపించిన తెల్లారి ఈ సమస్యను క్లియర్ చేయడానికి నేను ముందుకు వస్తాను. ఇటువంటి
నేల అగ్రిమెంట్ 4 లక్షలు.
ఈ నెల రోజుల లోపల ఇవి పట్టిస్తారు. ఆ కోతులు పట్టిన దానికి అగ్రిమెంట్గా రాసుకున్నాను, ఒక పేపర్ ఇచ్చాను. వాళ్ళకు కూడా 4 లక్షల రూపాయలు వాళ్ళకు మాట్లాడినాను. దీనివల్ల నాకు కొద్దిగా మేలు చేసి ఓటేసి గెలిపించుకొని నేను ఇంకా ఇంకా అభివృద్ధి పనులు చేయగలుగుతాను. దానికి మీ అందరికీ ఒక నమస్కారం.